ఏండి, నేను రెడీ, వెళ్దామా?
ఎక్కడికి?
అదేంటి, ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది కదా, మర్చిపోయారా?
గుర్తుంది,
హా.
రేపు వెళ్దాం కదా.
దేనికి?
యాక్చువల్లీ డబ్బులు లేవు.
అదేంటి, ఎవ్రీ మంత్ చెకప్ కోసం డబ్బులు పక్కన పెడతారు కదా.
ఆఫీస్లో కొలీగ్ కొంచెం అవసరం ఉన్నాయంటే ఇచ్చాను. రేపు ఎలాగో అలా సెట్ చేసుకుంటా, రేపు వెళ్దాం కదా.
హా. ఏంటండి మీరు ఇలా వాళ్ళకు అవసరం వచ్చింది వీళ్ళకు అవసరం వచ్చింది అని ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తుంటే మనకు అవసరం వచ్చినప్పుడు ఎవరు ఇవ్వరు. ఇలానే చేస్తూ పోతే మీరు, నేను, రేపు మనకు పుట్టబోయే బిడ్డ కూడా రోడ్డు పైన అడుక్కోవాల్సి వస్తుంది.
అవసరం ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వకపోతే మానవత్వం అనిపించుకోదు.
చూడండి, మనం మిడిల్ క్లాస్ వాళ్ళమి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచితనం, మానవత్వం అనేవి మనం బతకడానికి మాత్రమే. సాయం చేయాలన్నా ఒక స్థాయి ఉండాలి, అది మనకు లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే అండి, రిపోర్ట్స్ అన్ని నార్మల్గానే ఉన్నాయి. సో భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రిస్క్రిప్షన్ రాస్తాను, యాస్టీస్గా ఫాలో అవ్వండి. అండ్ బేబీ కూడా చాలా హెల్తీగా ఉంది. సో ఇలానే ఉంటే నార్మల్ డెలివరీ అయిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకోండి మరి.
Thank you doctor.
Take care.
అంతా ఓకే కదా? టైంకి ట్యాబ్లెట్స్ వేసుకో.
అబ్బా.
ఒకసారి ఇది పట్టుకో.
హే, ఎక్కడికి?
ఏమైంది సార్? ఏమైంది అలా ఉన్నారు? అయ్యో, ఫీవర్ కూడా ఉన్నట్టుందే.
ఏం లేదు బాబు, మా ఆవిడికి రాత్రి ఆపరేషన్ జరిగింది. ఆ డబ్బులన్నీ ఆపరేషన్కే అయిపోయినాయి. అందుకే రాత్రంతా ఇక్కడే ఉన్నాను. దానివల్ల కొంచెం ఫీవర్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఏమైనా తిన్నారా?
అంటే చెప్పాను కదా బాబు, ఉన్న డబ్బులన్నీ ఆపరేషన్కే అయిపోయినాయి. కానీ రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు. అప్పుడు దాకా ఏదోలా.
ఈ డబ్బులు తీసుకోండి.
ఎందుకు నాయనా?
<laughs> మీ వైఫ్ గురించే కాదు, మీ గురించి కూడా ఆలోచించండి. ట్యాబ్లెట్స్ కొనుక్కోండి, టిఫిన్ చేయండి.
దేవుళ్ళ వచ్చావు నాయనా, నీ సహాయం ఎలా తిరిగి ఇవ్వగలను నేను?
అయ్యో, మీరు పెద్దవారు సార్, మీరు దండం పెట్టకూడదు సార్.
సరే.
పద వెళ్దాం.
ఏంటిది? మీకు నిన్నే కదా చెప్పాను, మీకు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. రాత్రి పగలు కష్టపడేది ఇలా ముక్కుమొహం తెలియని వాళ్ళకి సాయం చేయడానికా? అయినా ఇలా అబద్ధం చెప్పి అడుక్కునే వాళ్ళు చాలా మందే ఉంటారు. ఈడో దానకర్ణుడు అడిగిన వాళ్ళందరికీ సాయం చేస్తూ ఉంటాడు. ఈయన అడుక్కున్నా పర్లేదు.
నువ్వు దేవుడు హుండీలో డబ్బులేస్తావు కదా, దేవుడు మళ్ళా రిటర్న్ ఇస్తాడానే కదా. మనుషులకు ఎందుకు ఇవ్వవు? ఓ, వాళ్ళైతే మళ్ళీ రిటర్న్ ఇవ్వరానా? నువ్వు దేవుడికి ఎప్పుడైనా సాయం చేసావా? కానీ దేవుడు మాత్రం మనిషి రూపంలో సాయం చేస్తాడు. మనకి జంతువులకి సెక్స్, feelings, ఫ్యామిలీ ఇవన్నీ ఒకటే. కానీ మనుషులు మాత్రం చేసేది జంతువులు చేయలేనిది ఏంటో తెలుసా? సహాయం మాత్రమే.
మందు తాగేవాడినైనా మార్చొచ్చు, కానీ నీలా మంచితనం ఉన్నవాణ్ణి మాత్రం అస్సలు మార్చలేం. ఆటోకైనా డబ్బులున్నాయా? అవి కూడా దానం చేశావా? హలో, ఏవండి, ఎక్కడున్నారు?
ఆఫీస్లో.
నేను టాబ్లెట్స్ తెచ్చుకోవడానికి హాస్పిటల్కి వెళ్తున్నా.
నువ్వు ఆటోలో వెళ్ళు, నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తా.
ఓకే సరే.
అరే
డాక్టర్, తనకేం కాలేదు కదా?
భయపడాల్సిన అవసరం ఏం లేదు. తల్లి బిడ్డ ఇద్దరు సేఫ్గానే ఉన్నారు. ప్రిస్క్రిప్షన్ రాసిన టాబ్లెట్స్ని ఫాలో చేయండి చాలు. టేక్ కేర్ అమ్మా.
అసలేం జరిగింది?
మెడికల్ షాప్కి వెళ్ళానండి టాబ్లెట్స్ కోసం. టాబ్లెట్స్ తీసుకున్నాను. రిటర్న్ వస్తుండగా దారి మధ్యలో కళ్ళు తిరిగాయి. అసలు నా వల్ల అవ్వలేదు. మీకు కాల్ చేద్దామని కూడా అనుకున్నాను. లారీ గుద్దేస్తుండగా ఇదిగో ఈయనే వచ్చి నన్ను కాపాడారు. ఈయనకి ఒక పూట పెట్టిన అన్నంకి రెండు ప్రాణాలు కాపాడారు. మీరు చెప్పింది నిజమే అండి. దేవుడు మనతో ఉండలేకే మనుషుల రూపంలో మన దగ్గరుంచాడు మనకి తోడుగా. కానీ నేనే మనుషుల్ని నమ్మలేదు, మనీని నమ్మాను.
చాలా thank you sir.
పర్వాలేదు బాబు, జ్యూస్ తీసుకోమ్మా.